వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున మార్కెట్లో పసిడి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. చాలామంది ఈ రోజున బంగారం కొనాలని అయితే భావిస్తూ ఉంటారు. మరి అందులో భాగంగా ప్రతి ఒక్క రేట్లు ఎలా ఉంది, ఎటువంటి మార్పులు చెందిందనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బంగారం ఆభరణాలు సాధారణంగా ఇరవై రెండు క్యారెట్ల ప్యూరిటీ కలిగి ఉంటాయి. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ఆభరణాలకు సంబంధించిన సైతం విక్రయిస్తూ ఉంటారు. అయితే అవి కాస్త ధర తక్కువగా ఉంటాయి. ఎక్కువగా ఇరవై రెండు క్యారెట్ల నగలు అనేది కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో మలబార్ గోల్డ్ ఏదైతే ఉందో, జోయాలుకాస్, కళ్యాణ్ జ్యువెలర్స్, అదేవిధంగా తనిష్క్ వంటి జ్యువెలరీస్ వద్ద ఈ యొక్క అక్షయ తృతీయ రోజున గ్రామ మరి గ్రామ బంగారం రేటు ఎంత ఉందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈరోజు బంగారం ధరకు సంబంధించిన పూర్తి లిస్టు ఇక్కడ మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. అందుకోసమే స్క్రీన్ మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తున్నాం. ఇక్కడ మీరు గమనించవచ్చు, కళ్యాణ్ జ్యువెలరీస్లో కానివ్వండి, తనిష్క్ జ్యువెలరీస్, ఇక జోయాలుకాస్, ఇలా మలబార్ గోల్డ్కి సంబంధించిన వివరాలన్నీ కూడా మీరు ఇక్కడ లిస్ట్ వైజ్గా చూడొచ్చు అనమాట. అయితే బంగారం ధరలు మధ్యాహ్నం పన్నెండు గంటల మరి పన్నెండు గంటల తర్వాత సమయంలో మారుతూ ఉంటాయి. ఆలోపు కొనుగోలు చేసేవారికి మాత్రం ఈ యొక్క రేట్లు అయితే వర్తించవచ్చు. ఆ తర్వాత ధరలు పెరిగితే వెంటనే పెరిగినట్లు అమల్లోకి అయితే వస్తూ ఉంటాయి. ఇక Indian bullion and jewel jewellers association ప్రకారం బంగారం ధరలు ఇరవై నాలుగు క్యారెట్లు తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్యూరిటీపై గ్రాముకు తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు సున్నా వద్ద రూపాయల వద్ద అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఇక ఇరవై నా ఇరవై నాలుగు క్యారెట్ల చూసినట్లయితే తొమ్మిది వందల తొంభై ఐదు ప్యూరిటీపై తొమ్మిది వేల ఐదు వందల తొంభై రూపాయలుగా అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్లు చూసినట్లయితే తొమ్మిది వందల పదహారు బంగారం చూసినట్లయితే కనుక ఎనిమిది వేల ఎనిమిది వందల పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా రూపాయల వద్ద అయితే ఉంది. పద్దెనిమిది క్యారెట్ల ఏడు వందల యాభై ప్యూరిటీ ధర బంగారం కనుక చూసినట్లయితే కనుక గ్రాముకు ఏడు వేల రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఐదు సున్నా రూపాయల వద్ద అయితే ఉంది. అలానే తరుగు ఛార్జీలు, జీఎస్టీ వంటి ఛార్జీలు, హాల్ మార్కింగ్ ఛార్జీలు ఇవన్నీ కూడా చెల్లించాలి. ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని ఫైనల్ ప్రైస్ అయితే లెక్కించాల్సి ఉంటుంది.